కండ్ల ముంగిట కార్యకర్తలు కన్ను మూస్తా ఉంటే, హత్యలతో మన పల్లెలు అన్నీ తెల్లారుతూ ఉంటే,
కళ్ళ ముంగిట కార్యకర్తలు కన్ను మూస్తా ఉంటే, హత్యలతో మన పల్లెలు అన్నీ తెల్లారుతూ ఉంటే.
పోలీసులను ఉసిగొల్పి దాడులు చేస్తుంటే, లీడరు కోసం క్యాడరు కాదని ముందుకు నడిసినవో, కార్యకర్తలను కంటి పాపలా కాపాడినవన్నో, దోపిడి దొంగల పాలనపై సమరం చేసినవో, ఈ జనం కోసమే చెంగు.
నమస్కారం. గత నలభై రోజులుగా అంగన్వాడీలు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నిరసన తీవ్రంగా చేస్తున్నారు. ప్రభుత్వం ఎన్నో ప్రయత్నాలు చేసింది, చర్చకు ఆహ్వానించి ఎక్కడ కూడా ఏ ఒక్క సమస్య పరిష్కారం కోసం లేదా పెట్టిన డిమాండ్స్ డిమాండ్ పరిష్కారం కోసం ఎక్కడ కూడా ప్రభుత్వం ఒక సానుకూలంగా స్పందించకపోవడం సమయంలో రేపు చలో విజయవాడ అనే కార్యక్రమాన్ని చేపట్టి అందులో భాగంగా మద్దతు తెలియడానికి ఇవాళ నెల్లూరు టౌన్లో ఈ రోజున ర్యాలీ చేపడితే దాన్ని చిన్నాభిన్నం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు అడ్డు పెట్టుకొని ఇష్టానుసారం మహిళల్ని హ్యాండిల్ చేసేటప్పుడు మహిళా పోలీసులు పెట్టుకోవాలనే ఇంకొక ఎన్నికల జ్ఞానం లేకుండా ఇవాళ పోలీసులు తీవ్రంగా వ్యవహరించారు. కొంతమంది చెస్ట్ మీద బూట కాళ్ళతో తన్నారు, కొంతమంది తల మీద బాధేటట్టు లాఠీ చార్జ్ చేయడం జరిగింది. వాళ్ళ తీవ్రంగా ఇలాంటి చర్యని తీవ్రంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాము. దీనిలో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులు అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ జరిగిన ఏదైతే దాడికి ఉందో అంగన్వాడీలకి, అలానే ఏదైతే మనకి వాళ్ళకి మద్దతు తెలియడానికి ఉన్న సిఐటియు వాళ్ళకి కానివ్వండి, అందరూ కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ మద్దతు తెలియజేస్తున్నాం. జరిగిన ఈ ఏదైతే లాఠీ చార్జ్ ఉందో అలానే దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. దీని మీద చర్య చేపట్టాలి ఎస్పీ గారు కానివ్వండి, అలానే డీజీపీ గారు కానివ్వండి, ఇక్కడ జరిగిన చర్య మీద ఖచ్చితంగా వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది. లేని పక్షాన మేము అందరం కూడా అన్ని పార్టీలు కలిపి దీనికి ఈ చర్యకి ప్రతి చర్యగా మేమందరం కూడా సమ్మె చేపడతామని చెప్పి ఈ రోజున అందరికీ మేము తెలియజేస్తున్నాము. ఇవాళ మ్యాన్ హ్యాండిలింగ్ చేసిన ఎవరైతే కానిస్టేబుల్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మహిళని హ్యాండిల్ చేసినప్పుడు మహిళలు పోలీసులు పెట్టుకోవాలి. ఇవాళ లాగే తీరును చూస్తుంటే వాళ్ళందరూ కూడా చెలించిపోతుంది, గుండె చెలించిపోతుంది. జుట్టు పట్టుకొని లాగుతున్నారు, కాళ్ళు పట్టుకొని లాగుతున్నారు, ప్రైవేట్ పార్ట్స్ ని ఎక్కడంటే అక్కడ పట్టేసుకుంటున్నారు. ఇలాంటి చర్యల్ని మనం తీవ్రంగా ఖండించాలి. ఖచ్చితంగా ఎవరైతే ఆ ఆ చర్యలు చేపట్టారో వాళ్ళందరూ కూడా మీడియా ముఖంగా వచ్చి వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలి. అలానే వాళ్ళ మీద ఖచ్చితంగా పోలీస్ యాక్షన్ మేము మేము కూడా ప్రైవేట్ కంప్లైంట్స్ ఖచ్చితంగా ఫైల్ ఫైల్ చేస్తామని చెప్పి ఈ రోజున మేము తెలియజేస్తున్నాం.